మన ప్రభువును రక్షకుడైన యేసయ్య నామమునకు సమస్త మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. ప్రియమైన స్నేహితులారా, ప్రభు కృపను బట్టి ప్రభు మనకిచ్చిన ఈ దినమునకై ఆయనకే మహిమ కలుగునుగాక. మన జీవితంలో ఎన్నెన్నో శోధన బాధలు, కష్ట నష్టములు, శ్రమలు, ఇరుకులు ఎన్నెన్నో కలుగుతూ ఉంటాయి. అంతే కదా. శ్రమలు లేనివాడు ముందుకు వెళ్ళలేడు అనే సంగతి మనకు తెలుసు. కానీ ఆ శ్రమలు అనేది అవి సముద్రంలో వచ్చిన అలలు లాంటివి. ఎట్లాంటివి? సముద్రంలో వచ్చిన అలలు లాంటివి. అలలు వచ్చినంత మాత్రాన సముద్రానికి ఎటువంటి ప్రమాదం ఉండదు. కానీ అటువంటి వాడే మనిషి అని మనం ఆలోచన చేసుకోవాలి. అందుకని నా దేవుని మాట ఏం చెప్తుందంటే, ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 4వ వచనంలో చాలా స్పష్టంగా చెప్తున్నది, ప్రభువునందు ఆనందించండి, ప్రభువునందు ఆనందించండి. ఇంకా తర్వాత రాయబడుతుంది, మరలా చెప్పుదును ఆనందించండి. చూడండి, ఒక్కసారి కాదు, ప్రభువునందు ఆనందించండి, మరలా చెబుతున్నాను ప్రభువునందు ఆనందించండి అని చాలా స్పష్టంగా బైబిల్ వాక్యము తెలియజేస్తూ ఉంది. ఆ ఆనందము ఎటువంటి స్థితిలో తెలుసా? నీ దుఃఖంలోనైనా, వేదనలోనైనా, ఎటువంటి సమయంలోనైనా నీవు ఆనందంగా ఉండాలని ప్రభువు కోరుతున్నాడు. ఎందుకు నీ యొక్క ఆనందం కావాలి అని కోరుతున్నాడంటే, నీవు దుఃఖముతో బాధపడతా ఉంటే నిన్ను చూసి అనేకులు జాలి పడతారే కానీ నీకు సహాయం చేసిన వారుండరు. నీవు వేదనతో నలిగిపోతున్నప్పుడు చాలామంది ఇంకా సూటిపోటి మాటలతో బాధపెట్టేవారే కానీ నిన్ను సంతోషపరచువారుండరు. ఇటువంటి సమయాలలో నా దేవుడు చెప్తున్నాడు, నువ్వు ఆనందంగా ఉండాలి. ఆనందము చూచి శ్రమ పారిపోతుంది. హల్లెలూయా. నీవు ఆనందముగా లేకపోతే శ్రమ నిన్ను తొక్కిపెట్టిద్ది. నీ యొక్క సంతోషము చూసి నీ బాధ పారిపోవాలి కానీ బాధను చూచి నువ్వు కృంగిపోకూడదు. అది గుర్తుపెట్టుకో. ఈ విషయాన్ని జ్ఞాపకం ఉంచుకుంటే ఎంత పెద్ద వ్యక్తి అయినా, ఎటువంటి మనిషి అయినా ఇక బాధపడడానికి ఇష్టపడడు అని నేను నమ్ముచున్నాను. అందుకనే ఎటువంటి సమయాల్లో మనం సంతోషించాలి అంటే బైబిల్ మాట చెబుతుంది. హబక్కూకు రాసినటువంటి గ్రంథము 3వ అధ్యాయము 17వ వచనంలో చాలా నీట్గా తెలియజేస్తుంది. మనందరికీ తెలుసు, కానీ మరొకసారి చదువుతూ మనం ముందుకు వెళ్దాం. అంజూరపు చెట్లు పూయకుండినను, ద్రాక్ష చెట్లు ఫలింపకపోయినను, గొర్రెలు దొడ్డిలో లేకపోయినను, సాలలో పశువులు లేకపోయినను, నేను యెహోవాయందు ఆనందించెదను, నా రక్షణకర్త అయిన నా దేవుని యందు నేను సంతోషించెదను. చూడండి ఎంత చక్కటి మాట చెప్తున్నాను. ఎన్నో ఇబ్బందులు, ఆ చెట్లు పూయకపోయినా, ద్రాక్ష చెట్లు ఫలింపకపోయినా, పంట చేతికి రాకపోయినా, దొడ్డిలో పశువులు లేకపోయినా, ఎన్ని ఏమి లేకపోయినా సరే ఆయన అంటున్నాడు, నేను యెహోవాయందు ఆనందిస్తాను, నాకు రక్షణ ఇచ్చినటువంటి నా దేవుడైన యేసయ్య యందు నేను సంతోషిస్తాను అని చెప్తా ఉన్నాడు. ఎందుకు ఇంత పెద్ద శ్రమలో ఉన్నప్పటికీ ఎందుకు ఈ మాట చెప్తున్నాడంటే, ఆయన నా కాళ్ళను లేడి కాళ్ళ వలె చేస్తాడు. హల్లెలూయా. ఉన్నత స్థలముల మీదకి మనల్ని ఎక్కిస్తాడు. దేవునికి మహిమ కలుగునుగాక. మనలను ఉన్నత స్థలముల పైకి ఎక్కిస్తాడట. నువ్వు ఎప్పుడూ నీవు దుఃఖములోను సంతోషములోను బాధలోను కృంగిపోకుండా సంతోషముగా ఆనందంగా ఉన్నప్పుడే నీవు పైకి లేవలెత్తబడతావు. అది గుర్తుపెట్టుకో. ఈ విషయాన్ని జ్ఞాపకం చేసుకుంటే నీవు దుఃఖానికి బాధకి చోటు ఇయ్యవని నేను నమ్ముతున్నాను. ఎందుకన్నా నా యేసయ్య కోరేది అదే, నువ్వు సంతోషంగా ఉండాలి. నువ్వు బాధపడము నా దేవునికి ఏమాత్రం ఇష్టం లేదు. నువ్వు ఏడ్చుతూ కూర్చోవడం నా దేవునికి ఏమాత్రం ఇష్టం లేదు. అందుకని ప్రియమైన స్నేహితుడా, నీవు సంతోషముగా ఉంటే దేవుడు నిన్ను ఉన్నత స్థలముల మీదకి ఎక్కిస్తాడు. నీవు బాధలో సంతోషంగా ఉండడానికి ప్రయత్నం చేయి, దుఃఖంలో సంతోషంగా ఉండడానికి ప్రయత్నం చేయి, అప్పులలో ఉన్నప్పుడు సంతోషంగా ఉండడానికి ప్రయత్నం చేయి. ఆ సంతోషమును చూచి ఆ యొక్క దుఃఖము, వేదన, శోధన, బాధలన్నీ కూడా వెళ్ళిపోతాయి. దేవునికి మహిమ కలుగును గాక. అర్థమవుతుందా? ఇక నుండి నీ జీవితంలో ఏడవవద్దు, బాధపడవద్దు, కృంగిపోవద్దు. నీవు నీ రక్షణకర్త అయిన నీ దేవుడైన యేసయ్యందు సంతోషించు. ఆయన నిన్ను ఉన్నత స్థలముల మీదకి ఎక్కిస్తాడు. నిన్ను ఆశ్రయ కోటగా నీకు ఉండి నిన్ను రక్షించడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. నీ కాళ్ళు లేడి కాళ్ళ వలె. కనుక గుర్తుపెట్టుకోండి, ఇక నుండి నువ్వు ప్రతిదినము సంతోషించు, ఆనందంగా జీవించు. ప్రభు కృప ఎల్లప్పుడూ మనకు తోడుగా ఉంటుంది. నీకు ఏమీ లేకపోయినా సరే, నేను మరలా చెప్తున్నా, నీకు ఏమీ లేకపోయినా నా యేసయ్య యందు సంతోషించు. మరలా చెప్తున్నాను, నా యేసయ్య యందు సంతోషించు.